ఆలేరు నియోజకవర్గంలో ఎమ్మెల్సీ కవితను వెంటనే విడుదల చేయాలని కోరుతూ నరేంద్ర మోదీ దిష్టిబొమ్మను దగ్ధం చేసిన బీఆర్ఎస్ శ్రేణులు. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్టును నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో యాదగిరిగుట్ట స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. తక్షణమే కవితను విడుదల చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. కొంతమేర ట్రాఫిక్ జామ్ అయింది. పోలీసులు వచ్చి నిరసనకారులను అక్కడి నుండి పంపించి వేశారు. ఈడీ ఎమ్మెల్సీ కవితను విడుదల చేయాలని, చేయని పక్షాన పెద్ద ఎత్తున ఉద్యమాలు, ధర్నాలు కొనసాగిస్తామని బీఆర్ఎస్ శ్రేణులు తెలిపారు.
మరి కల్వకుంట్ల కవిత గారు మాజీ ఎంపీ, ప్రస్తుతం శాసనమండలి సభ్యురాలైనటువంటి కల్వకుంట్ల కవిత గారు తెలంగాణ ఉద్యమ నాయకురాలు. గత 21 సంవత్సరం నుంచి మరి ఆమె తెలంగాణ కోసం తండ్రితో పాటు మరి వాళ్ళ కుటుంబం మొత్తం ఇవాళ తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణ సాధించి వాళ్ళ మరి 10 సంవత్సరాలు తెలంగాణను కూడా పునర్నిర్మాణం చేసిన తెలంగాణ రాష్ట్ర సమితి మరి మా ఎమ్మెల్సీ కల్వకుంట్ల జాగృతి, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారిని ఇవాళ మోడీ ఒక కేడీ, ఒక నిన్న ఒక మహిళలని చూడకుండా మరి సుప్రీంకోర్టు కూడా అరెస్టు చేయొద్దని చెప్పినాక కూడా మోడీ అవన్నీ రాజ్యాంగం ఉన్నటువంటి నిబంధనలు తుంగలో తొక్కి నిన్న అక్రమంగా వచ్చి అరెస్టు చేసి ఢిల్లీకి తీసుకెళ్లడం జరిగింది. ఇది నిజంగా రేపు జరగబోయే ఎన్నికలలో మరి ఖచ్చితంగా బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ కనుమరుగవుతాయనే భయంతో ఇవాళ కేసీఆర్ గారిని మానసికంగా దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో ఇవాళ కల్వకుంట్ల కవిత గారిని అక్రమంగా అరెస్టు చేసి వాళ్ళ నిర్బంధించారు. తక్షణం వారిని విడుదల చేయకపోతే తెలంగాణ వ్యాప్తంగా మరి ఇక్కడ ఆలయ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున రేపటి నుంచి, ఈ రోజు నుంచి రేపటి నుంచి మరి మహిళలు, యువకులు, విద్యార్థులు, ఉద్యమకారులు అందరూ మరి పెద్ద ఎత్తున ఉద్యమం చేసేందుకు రెడీగా ఉన్నాం. కాబట్టి తక్షణం బీజేపీ గవర్నమెంట్, ఇటు రాష్ట్ర గవర్నమెంట్ రేవంత్ రెడ్డి కూడా మరి సిగ్గు శరం లేకుండా 100 రోజుల సందర్భంగా ఇవాళ కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది. మొన్న వచ్చినప్పుడు మరి రేవంత్ రెడ్డి, ప్రధాని ఇద్దరు, వాళ్ళిద్దరు నిజంగా పెద్ద దొంగ చిన్న దొంగ అన్నట్టు మరి ఇద్దరు కలుసుకొని వాళ్ళ కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ కుట్రలను కుతంత్రాలను రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో చెంపదెబ్బ కొట్టినట్టు తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా బీఆర్ఎస్కే ఓటేస్తారు. రాష్ట్రంలో ఉన్నటువంటి 16 సీట్లు ఖచ్చితంగా టీఆర్ఎస్ గెలుచుకుంటారన్న భయంతో బీజేపీ కాంగ్రెస్ ఈ దొంగ నాటకాలు ఆడుతున్నారని ఖబర్దారని తెలియజేస్తున్నాం.
ఎమ్మెల్సీ కవిత గారి అక్రమ అరెస్టును నిరసిస్తూ ఈరోజు యాదగిరిగుట్ట పట్టణంలో మరి వందలాది మంది తరలి వచ్చి ఇలా నిరసన వ్యక్తం చేశారు. మరి వెంటనే కవిత గారిని విడుదల చేయాలి. ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ కుమ్మక్కై అక్రమంగా కవితను అరెస్టు చేయడం జరిగింది. కోర్టులో కేసు నడుస్తుండగానే మరి ఈరోజు ఎలాంటి వారెంట్ లేకుండా మరి అక్రమ అరెస్ట్ చేశారు. దీన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తాం. రేపు వెంటనే కవిత గారిని అరెస్ట్ విడుదల చేయకపోతే మేము ధర్నా కూడా కాకుండా బంద్ కూడా పిలిపివ్వడం జరుగుతుంది. ఈ రోజు వరకు సాయంత్రం వరకు కవిత గారిని విడుదల చేయకపోతే రేపు బంద్ కూడా చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం. మరి తెలంగాణ ప్రజలందరూ కూడా, ఉద్యమకారులు కూడా అందరూ కూడా ఏకమై రేపటి బంద్ను కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
అరెస్టుగా నిరసిస్తూ ఈరోజు యాదగిరిగుట్ట పట్టణంలో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించినటువంటి కవిత గారిని అక్రమ అరెస్టుకు నిరసిస్తూ, ఎందుకంటే ఈరోజు శాసన మండలి సభ్యులైనటువంటి శాసన మండలి ఆమోదం లేకుండా కేంద్ర సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుండగానే న్యాయస్థానం కూడా ఈరోజు ఏంటంటే అరెస్టు చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా మోడీ గారి కన్సర్న్లలో ఈరోజు ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ పనిచేస్తూ ఇవాళ అక్రమంగా అరెస్ట్ చేసిర్రు. ఎందుకంటే ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో, పార్లమెంట్ ఎలక్షన్లలో ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ 16 ఎంపీలు గెలుచుకుంటారని ఉద్దేశంతో ఇవాళ ఏదేమైనప్పటికీ, ఎందుకంటే వాళ్ళ కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేయడం కోసం, ఎందుకంటే ప్రచారంలో జరగకుండా ఇవాళ కుటుంబాన్ని, ఎందుకంటే కేసీఆర్ గారిని డిమోరలైజేషన్ చేసిన, వ్యక్తిగతంగా డిమోరలైజ్ చేసినట్టయితే ఎందుకంటే ప్రచారంలో తిరగడానికి ఉద్దేశంతో ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఇది ఏంటంటే నిన్న అరెస్ట్ చేయమని చెప్పి ఈరోజు శనివారం ఆదివారం లీవ్లు వస్తున్నాయని సందర్భంగా ఏదేమైనప్పటికీ కుటుంబం కేసీఆర్ ఫ్యామిలీని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో ఉంచినట్టయితే మేము తృప్తి పడతాం సదుద్దేశంతో ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాల్గొని చెప్తున్నాయి. కాబట్టి ఏదేమైనప్పటికీ ఆమె విడుదల విడుదల అవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ 2-3 రోజుల్లో విడుదల అవుతుంది. విడుదలైనప్పటికీ కూడా విడుదల కాని ఎడల మేము ఇదే ఈ ధర్నాలే కాకుండా పెద్ద ఎత్తున భారీ ఎత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపడతామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం.
కల్వకుంట్ల కవిత గారు మాజీ ఎంపీ అయిన మరి జాగృతి అధ్యక్షురాలు కవిత గారిని అరెస్టు చేయడం చాలా బాధాకరమైన విషయము. మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము, మోడీ ప్రభుత్వము కుమ్మక్కయి మరి ఇలాంటి దారుణాలకు ఎదుర్కోవడం చాలా బాధాకరం విషయం కనుక మరియు రాజ్యాంగ పరంగా, చట్టబద్ధ పరంగా మరి అరెస్టు చేయకుండా ఆమోదం వచ్చినా మళ్ళీ ఈ రోజు ఈ నిర్ణయం తీసుకోవడము, మరి రేపటి ఎలక్షన్లో మరి ఇద్దరు కుమ్మక్కయి మరి కేసీఆర్ గారిని అనగదొక్కాలన్న ఉద్దేశంతో ఈ కుట్రలు జరుగుతున్నాయి కనుక మరి కల్వకుంట్ల కవిత గారిని అరెస్టు చేయకపోతే మరి ఉద్యమం నుండి పోరాడిన నాయకురాలు కనుక ఆమెతో పాటు మహిళలు అందరూ తరలి వచ్చి పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని తెలియజేస్తూ మరి ఇలాంటిది మళ్ళా జరగకుండా మరి కవిత గారిని త్వరలో విడుదల చేయాలని కోరుకుంటూ మరి ఉద్యమం అప్పటి వరకు ఆగదని తెలియజేస్తున్నాం.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.